అవసరానికి మించిన అప్పులు, అధిక వడ్డీలు జీవితాల్ని చిన్నాభిన్నం చేస్తున్నాయి. కాల్మనీ ఆగడాలకు చిరుద్యోగుల బతుకులు ఛిద్రమైపోతున్నాయి. వచ్చే రాబడి కన్నా వడ్డీలు కట్టే సొమ్ములే ఎక్కువ ఉండడంతో బతుకు బండి నడిపించలేక తీవ్ర ఒత్తిడితో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇటీవల అనంతపురంలో కాల్మనీ వడ్డీలకు బ్యాంకు ఉద్యోగి బలైపోయాడు.
బ్యాంకులో చిన్న ఉద్యోగం, ఎలాంటి దురలవాట్లు లేవు. భార్య, ఇద్దరు పిల్లలతో జీవితం ఆనందంగా సాగిపోతోంది. అయితే కుటుంబ అవసరాలకొచ్చే జీతం సరిపోకపోవడంతో కొంత అప్పు చేశాడు. ప్రతీ నెలా వడ్డీ చెల్లిస్తోన్నా అసలు మాత్రం అంతే ఉంది. ఆ అప్పు తీర్చేందుకు మరొక చోట అధిక వడ్డీలకు అప్పు చేసుకుంటూ వెళ్ళాడు. చివరకు వచ్చే జీతం వడ్డీలకే సరిపోతోంది. అప్పులిచ్చిన వారి ఒత్తిళ్లు పెరిగిపోతుండటంతో రుణం తీర్చే మార్గం లేక భార్యాబిడ్డలకు అన్యాయం చేశాడు. పనిచేసే చోటే ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. అనంతపురం సెంట్రల్ బ్యాంకులో సుంకుల రవికుమార్ పన్నెండేళ్లుగా పనిచేస్తున్నాడు. కుటుంబ అవసరాలకు కాల్ మనీ ఏజెంట్ల నుంచి అధిక వడ్డీలకు అప్పు తీసుకున్నాడు. తనకొచ్చే ముప్పై మూడు వేల జీతం మొత్తం ఈ వడ్డీలు కట్టేందుకే సరిపోతుండటంతో కుటుంబ పోషణ కోసం మళ్లీ అప్పులు చేయాల్సి వచ్చింది. ఇలా అప్పులు, వాటికి వడ్డీలు మోయలేని భారంగా మారడంతో వచ్చిన జీతమంతా వడ్డీలకే చెల్లించడమే కాకుండా అదనంగా అప్పులు చేసి వడ్డీలు కట్టాల్సి వచ్చేది. ఎలాంటి దురలవాట్లు లేకపోయినా అప్పుల భారం భరించలేక తాను పనిచేస్తున్న బ్యాంకు టాయిలెట్లోనే తాడుతో ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. అధిక వడ్డీలతో అప్పులు తీసుకుని వడ్డీలు చెల్లించలేక ఇబ్బంది పడుతున్నట్లుగా ఆత్మహత్య చేసుకునే ముందు రవికుమార్ సూసైడ్ నోట్లో రాశాడు.
ఇద్దరము ఒకటేసారి జాయిన్ అయినాము. ఇద్దరు ఫ్రెండ్షిప్ బాగుంది సార్ మనది. ఇద్దరం ఒకటేసారి కర్నూలు నుంచి ఆ అబ్బాయి వచ్చాడు, నేను నంద్యాల నుంచి వచ్చాము సార్. రెండు వేల పదమూడు జాయినింగ్ ఇద్దరిది. ఏమంటే మన అండర్స్టాండింగ్ అనేది ట్వెల్వ్ ఇయర్స్ నుంచి బాగానే ఉంది. ఫైనాన్స్గా అయితే మామూలుగా కస్టమర్తో అంటారు కానీ ఆయన తీసుకున్నాడు లేదని తెలియదు సార్. అప్పుడుగా వస్తుంటాడు పాపం, బయట మాట్లాడుతుంటాడు. అసలు మనదంతా స్పెల్లింగ్ బాగుంటుండే సార్. ఏం చేసుకుంటే నాకు ఫ్రెండ్షిప్ అట్లా బాగుండే సార్. నేను లేకున్నప్పుడు పిల్లలకి వాళ్ళు పంపించడము, నేను ఉండడము అట్లా చేసేవాడు. నాకు ఒకప్పుడు కూడా చెప్తున్నా సార్, నేను లేనప్పుడు కూడా నా పిల్లలకి నువ్వు చూసుకోవాలా, అవసరం హెల్ప్ చేపియాలా అంటే నేను అంటే ఆ మాట నాకు ఎప్పటికైనా కానీ ఉన్నా లేకున్నా నేను ఉంటాము, నువ్వు ఉండు నేను ఉంటాను, ఒక ఫ్యామిలీకి ఒక ఫ్యామిలీ సపోర్ట్గా అని అన్నాం సార్. షేర్ మార్కెట్ ఏందో అన్నారు, అది నిజమో పాపం అయితే చేయలేదు సార్. అది ఆ దానివలన వడ్డీకి వడ్డీ వడ్డీకి వడ్డీ తీసుకోవడం విధానాలు కూడా కొంచెం బయట వడ్డీ ఎక్కువ వాళ్ళు తీసుకోవడము, వాళ్ళు వాళ్ళ వలన ఒకరు ఇబ్బంది పెట్టడము, ఆ ఇబ్బంది ఈయనకు కొంచెం ఎఫెక్ట్ అయింది సార్. అది ఆయన బ్యాంక్కి రావడం కారణాలు భయపడిగా రావడం కొంచెం అట్లా చేసుకున్నాడు సార్.
రోజువారీగానే బ్యాంకుకు వచ్చిన రవికుమార్ పలుమార్లు ఫోన్లో మాట్లాడుతూ తీవ్ర ఒత్తిడికి గురయ్యాడు. బాత్రూంలోకి వెళ్లి ఎంతసేపటికి బయటకు రాకపోవడంతో బ్యాంకు మేనేజర్ పోలీసులకు సమాచారమిచ్చారు. పోలీసులు వచ్చి బాత్రూం తలుపు తెరిచి చూసేసరికి ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఇటీవల ఫోన్లో ఎక్కువగా మాట్లాడుతూ ఆందోళన, ఒత్తిడికి గురయ్యేవాడని సహచర సిబ్బంది, మేనేజర్ తెలిపారు. ఆత్మహత్య చేసుకునే ముందు ఎవరితో మాట్లాడాడు అన్న దానిపై పోలీసులు వివరాలు సేకరిస్తున్నారు.
యాజ్ యూజువల్ టైంకి, నార్మల్ టైంకి వచ్చాడు సార్. వచ్చి బాత్రూమ్కు వెళ్ళాడు. ఎంతసేపటికి రాక రాలేకపోయేసరికి మాకు అనుమానం వచ్చి పోలీసులు ఫోన్ చేసాము. పోలీసులు ఫోన్ చేస్తే ఇమీడియట్గా మా దగ్గరికి అరైవ్ అయిన తర్వాత తర్వాత వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా రమ్మని చెప్పాము. వచ్చారు. వాళ్ళు వచ్చి చూసేసరికి లోపల వెంటిలేటర్కి అదే విండోకి హ్యాంగ్ చేసుకొని లోపల చనిపోయి ఉన్నాడు సార్. యాక్చువల్గా బయట సైడ్ అప్పులు ఉన్నాయని చెప్పి నోట్లో రాశాడు సార్ యాక్చువల్గా సార్.
అతని దగ్గర ఒక సూసైడ్ నోట్ కూడా దొరకడం జరిగింది. అందులో అతను రాసినటువంటి ఏంటంటే, తన భార్య పిల్లల్ని తనను క్షమించమని, వాళ్ళని వదిలిపెట్టిపోవడం తనకు బాధగా ఉందని, అదేవిధంగా గుజ్జల రాముడు అనే వ్యక్తి దగ్గర యాభై వేల రూపాయలు అప్పు తీసుకున్నానని, అందులో అతను పదహైదు వేల రూపాయలు పట్టుకొని ఇచ్చాడని, మరి గత ఎనిమిది నెలలుగా అతనికి నెలకు పదహైదు వేలు చొప్పున వడ్డీ కడుతున్నానని చెప్పడం జరిగింది. తనకి అధిక అప్పులు ఉన్నాయని, అధిక వడ్డీలో కడుతున్నానని చెప్పి వాటి వల్ల ఇబ్బంది పడుతున్నానని చెప్పి అందులో తేల్పడం అయింది. తను చనిపోయిన దిశలో అధిక వడ్డీలు అని ఒక కాలం ఒక వర్డ్ రాయన రాశాడు. దానిపైన మేము పూర్తిగా విచారణ చేస్తున్నాము. ఎవరైనా ఇతని చావుకు కారణమైంటే, అధిక వడ్డీలు వసూలు చేసి చావుకు కారణమంటే వాళ్ళపైన చట్టరీత్యా కఠినమైన చర్యలు తీసుకుంటాం.
అనంతపురంలో కాల్మనీ గ్యాంగ్ ఆగడాలు శృతిమించుతున్నాయి. అవసరానికి అప్పులిచ్చి ఆ తర్వాత జలగల్లా పీడిస్తున్నారు. రోజువారీ, నెలవారీ లెక్కన వందకు పది రూపాయల చొప్పున వడ్డీలు లాగుతున్నారు. పోలీసులు దాడులు చేస్తున్నా వడ్డీ వ్యాపారుల ఆగడాలు ఆగడం లేదు.